నమస్కారం అండి అందరికీ. Welcome to my YouTube channel Sri Manju Spiritual. మనము ముక్తికి మార్గాలు శీర్షికనలో ఇంతవరకు మనము జ్ఞాన కర్మ మార్గముల గురించి తెలుసుకున్నాము. ఈరోజు ఈ వీడియోలో యోగ మార్గము, సత్య అన్వేషణ ముక్తికి మార్గములు యోగ మార్గము ఒకటి. యోగ మార్గము లేక రాజయోగము. ఈ రాజయోగాన్ని పతంజలి మహర్షి సూత్ర రూపంలో శాస్త్రీకరించాడు. రాజయోగానికి యోగా అని, అష్టాంగ యోగమని, క్రియాయోగమని పిలుస్తారు. జ్ఞానానికంతా ప్రత్యక్ష అనుభూతే పునాది. ఈ అనుభూతిని కలిగే విధానాన్ని బోధించేదే యోగశాస్త్రం. బాహ్య విషయాలను గ్రహించడానికి ఆత్మకు మనసే సాధనం. మనసే సంకల్ప వికల్పాలకు కేంద్రం. ఒక ఇంద్రియ విషయంతో సంయోగం చెందడానికి కానీ, సంయోగం చెందకుండా ఉండడానికి కానీ సమర్థవంతమైనది ఈ మనసే. అంతరంగంలోని విషయాలను పరిశీలించడానికి సాధనలను చూపడమే రాజయోగము ఉద్దేశించబడింది. మనసు యొక్క వృత్తి ఆలోచించటమే కదా. అసలు మనసంటేనే ఆలోచనల సముదాయం. చిత్తివృత్తులను అరికట్టి మనసును అంతర్ముఖం చేసి మనసుతోనే దాని స్వభావాన్ని గ్రహించాలి, శోధించాలి. అప్పుడు ప్రత్యక్ష అనుభూతి కలుగుతుంది. మనసు, బుద్ధి, అహంకారాన్ని కలిసి యోగులు చిత్తం అంటారు. ఒక వస్తువును గ్రహించాలంటే జ్ఞానేంద్రియాల ద్వారా మనసు ఆ వస్తువు యొక్క ఆకారాన్ని పొందాలి. అట్టి ఆకారాలను చిత్తవృత్తులు అంటారు. యోగం అంటే చిత్తవృత్తులను నిరోధించడం అని అంటారు. దీంట్లో సాధన ప్రధానంగా బోధించబడుతుంది. ఈ యోగం వల్ల సరి అయిన జ్ఞానం కలిగి తన నిజ స్వరూపాన్ని తెలుసుకొని ప్రకృతి బంధం నుంచి విముక్తి, తద్వారా ముక్తిని పొందడం ముఖ్యమైన ఆశయం. అతీంద్రియ జ్ఞానము, అద్భుత శక్తులు కలుగుతాయి. చిత్తవృత్తులని నిరోధించడం వల్ల మనసుకు శాంతి లభిస్తుంది. మనము ఆస్తిక దర్శనాలలో యోగా దర్శనం గురించి మూడు భాగాలలో విపులంగా తెలుసుకున్నాము. ఇప్పుడు క్లుప్తంగా మళ్ళీ చూద్దాము. సాంఖ్యులు ప్రకృతి పురుషుడు, జీవుడు అనే రెండు మూలతత్వాలను అంగీకరిస్తే, యోగ దర్శనంలో వీటితో పాటు ఈశ్వరుణ్ణి కూడా అంగీకరిస్తారు. సత్వరజస్తమో గుణాలతో సామ్యవస్థలో ఉండే ప్రకృతి పురుష సంయోగంతో ఈ గుణాలలో హెచ్చుతగ్గులు ఏర్పడి సృష్టికి నాంది పలుకుతుంది. ముందు బుద్ధితత్వం ఏర్పడి అది అహంకారంగా రూపుదిద్దుకొని అహంకారం నుంచి పంచజ్ఞానేంద్రియాలు, పంచకర్మేంద్రియాలు, మనస్సు పుడతాయి. అహంకారం యొక్క తమోగుణము ప్రధానంగా పంచభూతాత్మలు, సూక్ష్మభూతాలు, పంచమహాభూతాలు జననిస్తాయి. ఇలా ప్రకృతితో కలిపి 24 తత్వాలను సాంఖ్యులు అంగీకరిస్తారు. యోగ మార్గము వీటితో పాటు ఈశ్వరుణ్ణి అంగీకరిస్తుంది. అన్ని దర్శనాలు కూడా దుఃఖాన్ని తొలగించుకొని కైవల్య పదాన్ని పొందడానికి ఉద్దేశించబడ్డాయి. బుద్ధికి పురుషుని చైతన్యం వల్ల విచక్షణ జ్ఞానం కలుగుతుంది. ఇలా చైతన్యవంతమైన బుద్ధి అహంకార రూపంగా రూపుదిద్దుకొని నేను, నాది అనేది ఏర్పడి ఆవిద్యకు కారణమవుతుంది.
ఆ విద్య చేత జీవుడు రాగద్వేషాలకు సుఖదుఖాలకు లోనవుతాడు. ఇలా ఆ విద్యకు లోనైన జీవుడు కర్మల చేత జనన మరణాల సంసారం అనే చక్రంలో బంధింపబడి తిరుగుతూ ఉంటాడు. ఇలా ప్రకృతి విషయాలతో తాదాత్మ్యం చెందడం వల్ల ఆ విద్య చేత కప్పబడిన వాడై ప్రకృతి పురుషుల వివక్షత కోల్పోవడం జరుగుతుంది. ఈ 24 తత్వాలను అవగాహన చేసుకొని తనను ప్రకృతి తత్వాల నుండి వేరు చేసుకోగలిగితే విచక్షణ జ్ఞానము కలిగి ప్రకృతి కంటే తాను భిన్నుడని తెలుస్తుంది. ప్రకృతి యొక్క సంబంధం తొలగటమే విముక్తి చెందడం. ప్రకృతి సంయోగం బంధమైతే దాని నుంచి విముక్తి పొందడం మోక్షం లేక కైవల్యము. ప్రతి జీవిలోనూ పురుషుడు నిక్షిప్తమై ఉన్నాడు. ఆ ఉన్నత పురుషుని స్వభావము జాగరూకత ఎరుకతో చూడగలిగితే బంధం తొలగి సత్యం అవగతం అవుతుంది. ఈరోజు యోగ మార్గం గురించి మరింత తెలుసుకుందాము. యోగ మార్గం రెండో భాగము. సత్యాన్ని గ్రహించి అంతరాత్మలో దాని అనుభవాన్ని పొంది సత్యదర్శనం చేసినప్పుడు సంశయాలు తొలగి అజ్ఞానం నశించి సమస్త కర్మలు నశిస్తాయని వేదాలు చెప్తున్నాయి. ఏకమైనప్పటికీ ఏది అనేకంగా ప్రకాశిస్తుందో, దేనిలో నుండి అనేకమైనవి నిర్మాణమవుతున్నాయో అలాంటి ఏకతత్వాన్ని కనుక్కోవటమే అన్ని శాస్త్రాల పరమావధి. అంతరంగాన్ని బట్టే మన బాహ్య ప్రపంచం ఉంటుంది. అంతఃశక్తులను నేర్పుతో నడిపి ప్రకృతిని స్వాధీనం చేసుకుంటే ప్రకృతి నియమాలను అతిక్రమించగలుగుతాం. ఈ యోగా సాధన 8 అంగాలుగా విభజించబడింది. అందుచేతనే దీన్ని అష్టాంగ యోగమని అంటారు. అష్టాంగ యోగంలో 8 అంగాలు యమము, నియమము, ఆసనము, ప్రాణాయామము, ప్రత్యాహారము, ధారణము, ధ్యానము, సమాధి అనేవి. యమములో అహింస, మనసు చేత, మాట చేత లేదా మన చర్యల వల్ల కానీ ఏ ఒక్కరికి హాని కలిగించకుండా ఉండటం. సత్యం, ఉన్నది ఉన్నట్లుగా తెలపటం అంటే అబద్ధం ఆడకుండా ఉండటం. అస్తేయం, ఇతరుల సొత్తు దొంగలించకుండా ఉండటం. బ్రహ్మచర్యం, సర్వకాల సర్వావస్థలోనూ మనోవాక్య కర్మలలో పరిశుద్ధంగా ఉండడం. అపరిగ్రహం, ఏ దుస్థితిలో ఉన్నా ఇతరుల నుండి ఏది తీసుకోకుండా ఉండడం. ఎందుకంటే ఏదైనా పరుల నుంచి తీసుకుంటే దాత యొక్క పాపాలో కొంత పాపం తీసుకున్నట్లేనని శాస్త్రాలు చెబుతున్నాయి. అది కాక పరిగ్రహణం వల్ల అల్పులై హృదయశుద్ధిని కోల్పోతాము. ఇవి యమంలోకి వస్తాయి. వీటిని పాటించడం వల్ల మనసు శుద్ధి అవుతుంది. నియమం, శౌచం, బాహ్య శౌచం అంటే తన శరీరాన్ని శుభ్రం చేసుకోవడం, శుభ్రమైన వస్త్రాలను ధరించడం, నివసించే పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవడం వంటి బాహ్య పరిశుభ్రత. అంతర్శౌచం అంటే మనసులో కామక్రోధాలకు తానివ్వక మలిన వాసనలను వదిలి శుద్ధ వాసనలు కలిగి ఉండడం. సంతోషం, అన్ని ప్రాణాలకు సంతోషం అవసరమే. ముఖ్యంగా యోగాభ్యాసికి సంతోషం లేకుండా సాధన కొనసాగించలేడు. అంచేత సంతోషం సాధన క్రమం తప్పకుండా చేస్తూ పురోగతిని పొందడానికి తోడ్పడుతుంది.
తపస్సు, ఏకాదశి మొదలైన పర్వదినాల యందు ఉపవాసాలు, జాగరణ చేయటం వంటి వాటి వల్ల ఇంద్రియ నిగ్రహం కలుగుతుంది. స్వాధ్యాయం, శాస్త్రాధ్యాయము, మంత్రజపం వంటి వల్ల సత్యశుద్ధి కలుగుతుంది. అధ్యయనం చేసి ఇతరులకు కూడా వినిపించడం వంటివి స్వాధ్యాయంలోనికి వస్తాయి. ఈశ్వర ప్రాణిధానం, సంకీర్తనలు, భక్తిభావంతో భగవంతుని ఆరాధన, ఈశ్వరార్పణ బుద్ధితో కర్మలు చేయటం, యోగం నిర్విఘ్నంగా పొందటానికి భగవంతుని శరణు పొందడం వంటివి ఈ కోవలోకి వస్తాయి. ఇవి నియమంలోకి వస్తాయి. యమ నియమాలు యోగసిద్ధికి ఉపకరిస్తాయి. తపస్సు, స్వాధ్యాయం, ఈశ్వర ప్రాణిధానం అనే ఈ మూడు కలిసి క్రియాయోగం అనబడుతుంది. ఆసనం, ఏ ఆసనంలో సాధకుడు స్థిరంగా సుఖంగా ఎక్కువ కాలం కూర్చోగలడో అలాంటి ఆసనంలో అభ్యాసం కొనసాగించాలి. పద్మాసనం కానీ, అర్ధ పద్మాసనం కానీ, వజ్రాసనం కానీ ఎన్నుకోవచ్చు. తల, మేడ, వక్షం, వెన్నపూస నిటారుగా ఉండేలా కూర్చోవాలి. శరీరం స్థిరంగా ఉన్నప్పుడే చిత్తం కూడా స్థిరంగా నిలుస్తుంది. తూర్పు లేక ఉత్తరముఖంగానే ఆసనం ఏర్పరచుకోవాలి అని పెద్దలు చెబుతారు. కొద్ది రోజులు అభ్యాసం చేస్తే స్థిరాసనం సిద్ధిస్తుంది. ఆసనం సిద్ధించక నాడీ శౌచం అనే క్రియను చేయాలని కొందరు రాజయోగులు అభిప్రాయం. కుడి చేతి బ్రొటన వేలుతో కుడి ముక్కు పుటాన్ని మూసి ఎడమ ముక్కు రంధ్రంతో మెల్లగా గాలిని పీల్చి కుడి చేతి చూపుడు వ్రేలు లేక మధ్య వ్రేలుతో ఎడమ ముక్కు పుటాన్ని పూసి కుడి బొటన వ్రేలును వదిలి గాలిని వెంటనే మెల్లగా విడిచిపెట్టాలి. అలాగే పిదప ఎడమవైపు ముక్కు పెట్టాలి. ఈ విధంగా మార్చి మార్చి రోజుకు 5 సార్ల వరకు 15 రోజుల నుండి నెల రోజుల వరకు చేస్తే నాడీ శౌచం లభిస్తుంది అంటారు. దీన్నే నాడి శోధన అని కూడా అంటారు. ఆ తర్వాత ప్రాణాయామం చేయాలి. రేపు యోగ మార్గం గురించి మరింత తెలుసుకుందాము. Thank you.